Please subscribe our YouTube channel PlusTv.
Action సన్నివేశాలంటే తారక్కి వెన్నుతో పెట్టిన విద్య. ఎంత భారీ ఎపిసోడ్లైనా సరే అలుపు సొలుపు లేకుండా ఇరగదీసేస్తాడు. రిస్కీ సీన్లలో సైతం డూప్స్ లేకుండా సత్తా చాటుతాడు. లెంత్ ఎక్కువైనా పర్వాలేదు, కుమ్ముడు ఆపడం మానడు. ఈ స్థాయి ఎనర్జీ ఉంది కాబట్టే అతనికి మాస్ ఆడియన్స్ బాగా కనెక్ట్ అయిపోయారు. అందుకే తారక్ ప్రతి సినిమాలోనూ హై వోల్టేజీ యాక్షన్ సీన్స్ ఉండేలా ప్లాన్ చేస్తారు. దర్శక నిర్మాతలు సైతం ఫ్యాన్స్ ని సంతోషపెట్టేలా ఎన్టీఆర్ తో అద్దిరిపోయే యాక్షన్స్ చేయిస్తారు. ఇప్పుడు తారక్ చేస్తున్న jai lavakusha సినిమాలోనూ ఆ తరహా యాక్షన్ ఎపిసోడ్స్ డైరెక్టర్ bobby పెట్టినట్లు సమాచారం. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్ లోని బూత్ బంగ్లాలో జరుగుతోంది. అక్కడ ఒక యాక్షన్ ఎపిసోడ్ ని చిత్రీకరిస్తున్నారు. ఇందుకోసం ఓ భారీ సెట్ కూడా వేశారు. ఈ యాక్షన్ ఎపిసోడ్ సినిమాలోకెల్లా హైలైట్ అయ్యే రేంజ్ లో bobby తెరకెక్కిస్తున్నట్లు తెలిసింది. గత సినిమాలతో పోల్చుకుంటే ఈ ఎపిసోడ్ లో తారక్ విలన్లను బలంగా ఉతికి ఆరేస్తాడట. మాస్ ఆడియన్స్ కి ఈ సీన్లు ఉర్రూతలూగించేలా ఉంటాయని యూనిట్ వర్గాలు పేర్కొంటున్నాయి. అంటే ఈ ఫైట్ సీన్ మాస్ ఆడియన్స్ కి ప్రత్యేక ట్రీట్ లా ఉండబోతుందన్నమాట. ఇందులో తారక్ సరసన రాశి ఖన్నా, నివేదా థామస్లు హీరోయిన్లుగా నటిస్తుండగా నందిత, హంసానందినిలు ప్రత్యేక పాత్రలు పోషిస్తున్నారు. కళ్యాణ్ రామ్ నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని సెప్టెంబర్ 1న రిలీజ్ చేయాలని యూనిట్ ప్లాన్ చేస్తున్నారు.
Please subscribe our YouTube channel PlusTv.